అందరికీ నమస్కారం. Welcome to our channel. Video చూసే ముందు శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఈ ఒక్క పని చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం కావాలంటే పెళ్ళైన ఆడవారు నిద్రపోయే ముందు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తోంది. ఎన్ని పూజలు చేసినా ప్రతిఫలం దక్కట్లేదని బాధపడేవారు ఒక్కసారి ఈ పరిహారాలను పాటించి చూడండి. ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతిరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్ద వస్తుందట. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. అలాగే ఇంటి ముందు చెప్పులు ఉండకూడదు. ఏ ఇంటి ముందైతే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఈ ఒక్క పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతిరోజు ఇలా చేయడం ద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఊహించలేనంత సంపద వరిస్తుంది. పెళ్ళైన ఆడవారు రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. రాత్రి సమయంలో ఆడవారు తలస్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. అలాగే ఇక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. రాత్రి సమయంలో పొరపాటున కూడా తలుపు వైపు కాళ్ళు పెట్టి నిద్రపోకూడదు. అలా నిద్రపోతే మీ ఇంట్లో ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. రాత్రి సమయంలో ఇల్లు ఊడ్చకూడదు. ఒకవేళ ఊడ్చినా ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే మీ డబ్బంతా నీళ్ళలా ఖర్చయిపోతుంది. పూజగది చాలా పవిత్రమైనది. పూజగదిలో దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి పూజగది చీకటిగా ఉండకూడదు. రాత్రి సమయంలో పూజగది చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజగదిలో ఒక చిన్న బల్బును వేసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. మన ఇంటిపై కుబేరుని అనుగ్రహం ఉంటే మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొంచెం పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు చాలా శుభసూచకం. ఉత్తర దిశలో పసుపు నీళ్లు చిలకరిస్తే ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. త్వరలోనే మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మనం పడుకునే దిశ కూడా చాలా ముఖ్యమైనది. రాత్రి నిద్రపోయేటప్పుడు మీ తలను దక్షిణం వైపు, అలాగే పాదాలు ఉత్తరం వైపుకు పెట్టుకోవాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ. ఇలా ఎవరైతే నిద్రపోతారో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోవాలంటే రాళ్ల ఉప్పుతో ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి.
ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఉదయం నిద్ర లేవగానే ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పాడేయండి. ఇలా వరుసగా 3 రోజులు చేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన సంపద కలిసొస్తుంది. అలాగే పెళ్ళైన ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. తన భర్తకు కూడా అదృష్టం కలిసొస్తుంది. ప్రతి వారంలో ఒకసారి ఒక గిన్నెలో 5 యాలకులు అలాగే ఒక కర్పూరాన్ని వేసి కాల్చండి. వాటి నుండి వచ్చిన పొగను ఇల్లంతా వేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే మాత్రం అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు, సూది, నూనె, కోడిగుడ్లు ఈ 4 వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే రాత్రి నిద్రపోయే ముందు చీపురును నిటారుగా పెట్టకూడదు. చీపురు నిటారుగా ఉంటే లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీ స్వరూపమైన చీపురును నేలపైన అడ్డంగా పడుకోబెట్టాలి. మీ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏదైనా ఒక అమావాస్య రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాత్రి సమయంలో తులసి చెట్టును ముట్టుకోకూడదు. అలాగే రాత్రి సమయంలో తులసిని ముట్టుకుంటే మీ ఇంటి సంపద నశించిపోతుంది. వివాహమైన ఆడవారు రాత్రిపూట గాజులు తీయకూడదు. ఆడవారు రాత్రి సమయంలో గాజులు తీస్తే మీ భర్తకు కీడు జరుగుతుంది. ప్రతి శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పూలు పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అప్పుల సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి పూజలో ఉపయోగించిన పుష్పాలను ఎప్పటికప్పుడు తీసేసి శుభ్రం చేసుకోవాలి. అలాగే లేకపోతే కనుక మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పూజలు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తడికాళ్లతో నిద్రపోకూడదు. తడికాళ్లతో నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రి సమయంలో బట్టలు ఉతకకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని తీసుకొస్తుంది. చాలామంది ఆడవారు ఇంటి గుమ్మం మీద కూర్చుంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. స్త్రీలు చేసే ఈ ఒక్క తప్పు వల్ల మీ కుటుంబం సర్వనాశనం అవుతుంది. కాబట్టి పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మం పైన కూర్చోకండి.
చూసారు కదా, ఇవి స్త్రీలు, పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతినిత్యం రాత్రి పడుకోబోయే ముందు ఈ పనులను ఆచరించి అష్టైశ్వర్యాలను పొందండి. అలాగే ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.